పదో వార్డులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కుమ్మరి రాజు గారు కౌన్సిలర్గా ఇప్పుడు కొనసాగుతున్నారు పదో వార్డుకి. ఎట్లా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక ఇరవై రెండు నెలలు కావస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే అమలు చేస్తుంది. అలాగే అలాగే అనిరుధ్ రెడ్డి గారు కూడా సంచలన నిర్ణయాలు తీసుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ చేస్తూ ముందుకెళ్తున్నాడు. అలాగే విద్య పైన ఎక్కువగా శ్రద్ధ పెడుతూ అలాగే త్రిబుల్ IT తీసుకురావడం కానీ స్కూల్ పిల్లలకు కొన్ని అనేక కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. మొత్తం మీద ఆ టాపిక్గా మన ఎమ్మెల్యే గారు అయితే మొత్తం మీద సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ఒక మంచి ఎమ్మెల్యేగా కొనసాగుతూ మంచి ర్యాంకులో మంచి సర్వేలలో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకుంటున్నారు. ఎట్లా ఉంది మొత్తం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ పదవాడు కౌన్సిలర్ గారు కుమ్మరి రాజు గారు ఉన్నారు. వన్ అడిగి తెలుసుకుని. నమస్తే అన్న, మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి ఒక ఇరవై రెండు కావస్తుంది, ఎట్లా ఉంది ఇప్పుడు, ఎట్లా కొనసాగుతుంది?
నమస్తే. అది ప్రజలకు తెలుసు, ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తున్నది అనేది ప్రజలు గమనిస్తుండ్రు. గత ప్రభుత్వాల కన్నా కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మేలు. ఈరోజు ఆరు గ్యారెంటీలో స్కీమ్లో భాగంగా మరి మన మహిళలకు ఉచిత బస్సే కానీ, రేషన్ షాప్లో సన్న బియ్యమే కానీ, ఈరోజు నిరుపేదలైనటువంటి ప్రజలందరికీ రేషన్ కార్డులు ఇవ్వడము చాలా గొప్ప కార్యక్రమం. అది ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతుండ్రు. మా అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయని ప్రతి ఒక్కరు కూడా ఊర్లలో వాళ్ళు చాలా సంతోషపడుతుండ్రు. అదేవిధంగా మరి ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా ఇప్పుడు మా వార్డులో కానీ జడ్చర్ల మున్సిపాలిటీలో లేలేన ప్రతి వార్డులో ఇరవై నుంచి ముప్పై ఇండ్లు వాళ్ళు సొంతంగా మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఐదు లక్షల రూపాయలతో ఇండ్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ. మరి ఇంకొక విషయం ఏంటంటే కరెంటు విషయంలో ప్రజలందరూ కూడా చాలామంది బీదవాళ్ళు కరెంటు బిల్లు నెలనాడు వస్తే ఆ పదిహేను వందలు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తుండే. మరి ఈరోజు రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంటుతోని ప్రజలకు ఎంతో మేలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు కూడా చాలా సంతోషపడుతున్నారు కరెంటు విషయంలో. మరి ఇలాగే చాలా పథకాలు కూడా మరి ప్ర ప్రభుత్వము ఆలోచన చేసి బీదవాళ్ళ కోసానికే అనేక పథకాలని ప్రవేశపెట్టడం జరుగుతుంది.
నా ఇంకొకటి, మీ ఎమ్మెల్యే గారు విద్య పైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఇంకోటి త్రిబుల్ IT తీసుకురావడం కూడా మీ ఎమ్మెల్యే పాత్ర ఎంతో ఉంది, ఎట్లా చూస్తారు ఆ విషయాన్ని?
ఎమ్మెల్యే గారి పాత్రనే ఎక్కువగా ఉంది. ఈరోజు త్రిపుల్ IT Jadcherla నియోజకవర్గానికి వచ్చిందంటే అది ఎమ్మెల్యే గారి కృషి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నా ఇంకొకటి, నిన్న ఏదో మీటింగ్లో ఏదో చిన్న ఇష్యూ ఏదో జరిగినట్లుంది కానీ అది ఒక సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ విషయం ఏం జరిగిందన్న మొత్తం మీద?
అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. కొందరు పని కట్టుకొని వాళ్లకు పబ్లిక్లో ఏమంటారు, పబ్లిక్లో ఇంప్లేస్ లేనప్పుడు ఎవరైతే పేరు బాగా ఉందో పబ్లిక్ కోసానికి కష్టపడుతున్నారో వాళ్ళ మీద బురద చల్లడానికి ఇది ఒక కార్యక్రమం లాగా నిన్న ఎంతో గ్రాండ్గా చేసినటువంటి కార్యక్రమాన్ని చిన్న ఇష్యూ నుంచి దాన్ని తప్పుదోవ పట్టించిండ్రు. కొందరు నాయకులు పనిగట్టుకొని ఈ పని చేయడం జరిగింది.
అన్న, ఇంకోటి, ఈ మీరు ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అభివృద్ధి వచ్చిన తర్వాత ఏ అభివృద్ధి కార్యక్రమాలు వచ్చింది మీ వార్డు లోపల?
ఈరోజు జడ్చర్ల మున్సిపాలిటీలో ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి అన్న గెలిచిన వెంటనే ఇప్పటి వరకు నిన్ననే పది కో పదిహేడు కోట్ల రూపాయలతోని డ్రైన్ వాటర్ది మరి క్లియర్ చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది, టెండర్లు కూడా కంప్లీట్ అయినాయి. అంతకుముందు ఏడు కోట్ల రూపాయలతో అన్ని సీసీ రోడ్లు కూడా మేము వేయడం జరిగింది. మా వార్డులో ఐదు రోడ్లు కూడా వేపించడం జరిగింది, సీసీ రోడ్లు, ఒక డ్రైన్ కూడా కట్టించడం జరిగింది. అలాగే మళ్ళీ ఇప్పుడు పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మళ్ళీ అదనంగా మళ్ళీ జడ్చర్ల మున్సిపాలిటీకి రావడం చాలా గొప్ప విషయము. ఎమ్మెల్యే గారు జడ్చర్ల మున్సిపాలిటీ పైన పూర్తి శ్రద్ధ వహిస్తున్నారు. జడ్చర్ల మున్సిపాలిటీని గతంలో ఇప్పటికి పోలిస్తే అభివృద్ధిలో ముందుంది జడ్చర్ల మున్సిపాలిటీ. ఎమ్మెల్యే గారు ప్రతినిత్యం మినిస్టర్ల దగ్గరికి కానీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మరి జడ్చర్ల నియోజకవర్గానికి కావాల్సిన నిధుల గురించే ఆయన ఎక్కువ శాతం ప్రయత్నం చేస్తుండు. ఈరోజు మరి ఎమ్మెల్యే గారు జడ్చర్ల మున్సిపాలిటీలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలని ఈరోజు నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ప్రజలందరికీ వివరించడం జరిగింది. స్క్రీన్ పెట్టి అక్కడ ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉందో అదే ఏరియాలో అభివృద్ధి చేయడానికి నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది.